హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం శివపురం అనే రాజ్యంలో ఒక చిన్న గ్రామం ఉండేది. అందులో శివుడు, సాంబుడు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ కూలి పనులు చేసుకుంటూ బతికేవారు. శివుడు మంచివాడు, తెలివైనవాడు. సాంబుడు స్వార్థపరుడు, దుడుకు స్వభావం కలవాడు. ఒకసారి సాంబుడు శివుడితో, ఎన్ని రోజులని ఎదుగు బొదుగు లేకుండా ఇలాగే బతుకుతాం, కొన్ని రోజులు వేరే ఎక్కడికైనా వెళ్ళి డబ్బును సంపాదించుకుని వద్దాం అని అంటాడు. ఇది విన్న శివుడు, ఆశ అనర్థానికి దారితీస్తుంది. మనం ఎక్కడికెళ్ళినా చేయగలిగింది ఈ కూలి పనులే కదా. అలాంటప్పుడు పుట్టి పెరిగిన గ్రామాన్ని వదిలి వెళ్ళటం నాకిష్టం లేదు అని అంటాడు. ఈ మాటలు సాంబుడికి నచ్చలేదు. అతడు శివుడితో, అయితే నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, నేను మాత్రం గ్రామాన్ని విడిచి వెళుతున్నాను అని చెప్పి మరుసటి రోజు ఆ గ్రామాన్ని వదిలి డబ్బులు సంపాదించడానికి బయలుదేరాడు. అలా వెళుతున్న సాంబుడు ఒక అరణ్యాన్ని దాటవలసి వచ్చింది. అక్కడ అతడికి తపస్సు చేసుకుంటున్న ఒక ముని కనిపిస్తాడు. తపశ్శక్తి కలవాళ్లు ఎటువంటి కోరికనైనా తీరుస్తారు అని ఇంతకు ముందే విని ఉన్న సాంబుడు ముని వద్దకు వెళ్లి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ముని అతడిని ఏం కావాలి నాయనా అని అడుగుతాడు. అప్పుడు సాంబుడు, స్వామి, నేను ఈ దారిద్ర బాధను తాళలేకపోతున్నాను, నాకు ధనం వచ్చే మార్గాన్ని చెప్పండి అని వేడుకుంటాడు. ఇది విన్న ముని చిరునవ్వు నవ్వి, చూడు నాయనా, డబ్బన్నది కష్టపడి సంపాదించాలి, ఏది శ్రమ పడకుండా దొరకదు. అలాంటిది దొరికినా కూడా అది అనర్థాలకు దారితీస్తుంది. అయినా నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. నీలో సహనం ఉంటే ఆ మంత్రాన్ని ఏకాగ్రతతో జపిస్తూ ఉంటే కొన్నాళ్లకు లక్ష్మీదేవి నీకు ప్రసన్నం అవుతుంది అని చెబుతాడు. ఇది విన్న సాంబుడు ఎంతో సంతోషించి, దయచేసి ఆ మంత్రాన్ని నాకు ఉపదేశించండి అని వేడుకుంటాడు. ముని ఆ మంత్రాన్ని సాంబుడికి ఉపదేశిస్తాడు. సాంబుడు ఒక పెద్ద కొండను చేరుకుని ఆ కొండపై కూర్చుని కళ్ళు మూసుకుని ముని చెప్పిన మంత్రాన్ని జపించసాగాడు. అయితే ఆ కొండ చర్యలపై కొన్ని రోజులుగా ఒక భూతం ఉంటోంది. అంతకు పూర్వం ఆ భూతం వింధ్యపర్వతంలో ఉండేది. అక్కడ ఒక మహాముని ఘోరమైన తపస్సును ప్రారంభించాడు. ఆ తపశ్శక్తికి తాళలేక ఆ భూతం వింధ్యపర్వతాలను వదిలి ఈ కొండ మీదకి వచ్చింది. ఇప్పుడు సాంబుడు ఇక్కడ తపస్సు చేసుకోవడం చూసి బెదిరిపోయిన భూతం ఎలాగైనా సాంబుణ్ణి ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలని నిశ్చయించుకుంటుంది. వెంటనే సాంబుడి ముందు ప్రత్యక్షమైన భూతం సాంబుడిని చూసి, ఇంత చిన్న వయసులో తపస్సెందుకు చేస్తున్నావు అని అడుగుతుంది. దానికి సాంబుడు, డబ్బు కోసం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటున్నాను అని చెబుతాడు. ఇది విన్న భూతం నవ్వుతూ, ఇంత చిన్న విషయానికి తపస్సు చెయ్యాలా? ఈ తపస్సును మానుకుని నువ్విక్కడి నుంచి వెళ్ళిపోతానంటే నీకు అద్భుతమైన శక్తులను ప్రసాదిస్తాను.
దాంతో నువ్వు ఎంత డబ్బైనా సంపాదించవచ్చు అని చెబుతుంది. అతి సులభంగా అద్భుత శక్తులు కలగబోతున్నందుకు సాంబుడు ఎంతో సంతోషించి దానికి ఒప్పుకుంటాడు. క్షణంలో భూతం సాంబుడికి క్షుద్రమంత్రాలు బోధించి అద్భుత శక్తులు అతడి వశం అయ్యేలా చేస్తుంది. సాంబుడు భూతానికి కృతజ్ఞతలు తెలుపుకుని ఎంతో సంతోషంగా తన గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ ఒక రావి చెట్టు కింద అందర్నీ సమావేశపరుస్తాడు. అందర్నీ ఉద్దేశించి తాను గొప్ప గొప్ప శక్తులను పొందానని చెబుతాడు. ఇదంతా నిజమా అని గ్రామస్తులందరూ ఆశ్చర్యంగా వింటున్నారు. ఇంతలో ఒక యువకుడు, వినేవాళ్లుంటే చెప్పేవాళ్లు ఎంతైనా చెబుతారు, సాంబుడు లేనిపోని గొప్పలు చెప్పుకుంటున్నాడు, నిజంగా అలాంటి శక్తులు ఉంటే వాటిని ప్రదర్శించవచ్చు కదా అని అంటాడు. ఇది విన్న సాంబుడికి ఎక్కడలేని కోపం వచ్చింది. నేను గొప్పలు చెబుతున్నానా? అయితే చూడు, నీ నోరు ఇప్పుడే కట్టేస్తున్నాను. నీ వల్ల చేతనైతే నువ్విప్పుడన్న మాటలు మళ్లీ మాట్లాడు చూద్దాం అని అంటాడు. తరువాత ఆ యువకుడు ఎంత ప్రయత్నించినా నోటి నుంచి మాట రాలేదు. జనం ఆశ్చర్యంతో నోళ్లు వెళ్లబెట్టుకుని చూస్తున్నారు. ఇంతలో సాంబుడే, మీకు ఇంకా నమ్మకం కుదరలేదంటే ఈ మామిడి చెట్టును ఇప్పుడే భస్మం చేస్తాను చూడండి అని చేయి చూపుతాడు. చెట్టు నిండా పళ్ళు ఉన్న ఆ మామిడి చెట్టు ఒక్కసారిగా భగ్గుమని మండి బూడిద అయిపోయింది. అంతవరకు జనంలో ఉన్న శివుడు ఒక్కసారిగా సాంబుడి వద్దకు వెళ్ళి, సాంబా, నిజంగానే నువ్వు అద్భుతమైన శక్తులు సంపాదించావు. మాకందరికీ నీ మీద నమ్మకం కలిగింది. ఈ రోజుకి ఇది చాలు, ఇక భోజనం చేద్దాము రా అని చెప్పి చెయ్యి పట్టుకుని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సాంబుడు శివుడికి తాను అద్భుత శక్తులు ఎలా పొందాడో వివరించి చెబుతాడు. తరువాత తాను ధనం సంపాదించడానికి ముందు ముందు ఏం చేయబోతున్నాడో కూడా చెబుతాడు. అంతా విన్న శివుడు రహస్యంగా భోజనంలో విషం కలిపి సాంబుడి చేత తినిపిస్తాడు. విషం తిన్న వెంటనే సాంబుడు ఆ బాధను తాళలేక వీధిలోకి పరిగెత్తుకుని వచ్చి, నాకు శివుడు విషమిచ్చి చంపాడు అని అరుస్తాడు. అక్కడికి జనమంతా చేరుతారు. హత్యానేరం శివుడి మీద పడుతుంది. రక్షకభటులు వచ్చి శివుణ్ణి రాజు వద్దకు తీసుకుని వెళతారు. శివపురం రాజు విక్రమసేనుడు గొప్ప ధర్మపరుడుగా, న్యాయ సూక్ష్మాలు తెలిసినవాడిగా మంచి పేరును సంపాదించుకుని ఉన్నాడు. సాంబుడి హత్య గురించి మొత్తం విచారణ జరుపుతాడు రాజు. అంతా విన్న రాజు శివుడికి ఎటువంటి శిక్ష విధించలేదు. పైగా ఆ గ్రామానికి న్యాయాధికారిగా నియమించాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, రాజు చేసిన పని న్యాయవిరుద్ధంగా అనిపించడం లేదా? హంతకుడికి ఎటువంటి శిక్ష విధించకపోవడమే కాకుండా అతడిని గ్రామాధికారిగా ప్రకటించిన రాజు నిజంగా ఆ సింహాసనానికి అర్హుడేనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, పైకి చూసినప్పుడు రాజు చేసిన పని న్యాయవిరుద్ధంగా కనిపిస్తుంది. కానీ శివుడు ప్రజాక్షేమం కోసం ఈ హత్య చేశాడని ఆయన గ్రహించాడు. సాంబుడు సంపాదించినవి క్షుద్రశక్తులు. అతడు ధనాశాపరుడే కాకుండా కాస్త కూడా దయాదాక్షిణ్యాలు లేనివాడు. తనకు శక్తులు ఉన్నాయా లేదా అని అనుమానించిన ఒక యువకుడికి మళ్లీ మాట్లాడలేకుండా చేశాడు. పచ్చని చెట్టును బూడిద చేశాడు. ఇటువంటి వాడు బతికి ఉంటే సమాజానికి ఎంతో కీడు జరుగుతుంది, ఎన్నో సమస్యలకు దారితీస్తుంది. అందుకే శివుడు అతడికి విషం పెట్టి చంపాడు. ఇందులో అతడికి వ్యక్తిగతమైన స్వార్థం ఏమీ లేదు. ప్రజల మేలు కోరే అలా చేశాడు. ఈ విషయాన్ని రాజు గ్రహించబట్టే అతడికి న్యాయాధికారి పదవిని ఇచ్చాడు. అంతేకాని తెలివి తక్కువగా కాదు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.